ఇంకా స్టార్ట్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ క్లాస్ అబ్బాయి మాస్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏం కర్రీయో తెలుసా? Mushrooms curry friends. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని, చిన్న ఇల్లు ఫ్రెండ్స్ మాది, కెమెరామ్యాన్ కూడా లేరు ఫ్రెండ్స్. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే, కొంచెం లైక్లు సబ్స్క్రైబులు యూస్ వస్తే కెమెరామ్యాన్ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పటికైతే మా స్తోమత లేదని మేమే నేనే పెట్ నేనే స్టాండ్ పెట్టుకొని, చిన్న స్టాండ్, సెల్ఫీ స్టాండ్ స్టాండ్ మీద పెట్టుకొని వీడియో తీస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా కష్టాలు ఎలా కనిపిస్తున్నాయో మీకు చూడండి ఒకసారి. గిన్నె వేడెక్కే రాగానే కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఉల్లిపాయి, ఏముందిలే ఫ్రెండ్స్, ఎగిరిన ఎగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అని ఎంత చేసినా యూస్ లేదు, సబ్స్క్రైబ్ లేరు, టైమర్ లేదు ఫ్రెండ్స్. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు అయితే కొట్టట్లేదు ఫ్రెండ్స్. మీ లైక్, షేరు, సపోర్ట్ మాకు ఎంతో కావాలి ఫ్రెండ్స్. మా ప్రయాసకి కొంచెం కొంచెం చూపించండి ఫ్రెండ్స్. ఎంతెంతో కష్ట ఆయిల్ వేస్తున్నా ఫ్రెండ్స్, కర్రీకి సరిపడా ఆయిల్ వేసా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేడి రాగానే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతసేపు చేసినా అక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ వేసినా గొంగలి అక్కడే ఉందని మా యూట్యూబ్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఆగిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడి రాగానే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమేమి కర్రీలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిందో లేదో ఏలు పెట్టి చూద్దామంటే కాలిద్దని ఆకేసి చూసేసే ఫ్రెండ్స్. బిర్యానీ ఆకేసా ఫ్రెండ్స్. కొంచెం చెక్క మొగ్గ వేసా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ఏలు పెట్టి చూస్తే కాలిద్దిగా ఫ్రెండ్స్, అందుకే ఆకులేసే ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకేసే ఫ్రెండ్స్. ఆ ఫ్లేవర్ ఆ కర్రీకి ఆ ఆకేస్తే వేస్తే టేస్ట్ వేరే నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ సూపర్ ఉందన్నమాట. కారం కూడా మొన్నే కొట్టించా ఫ్రెండ్స్, కొత్త కారము, కొత్త మిరగాయలు తీసుకొని కొట్టించా. గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది ఫ్రెండ్స్ కర్రీ. మసాలా కారం కొట్టించా. కరివేపాకు వేసా. అవి కొంచెం వేగినాక ఒక మాట ఫ్రెండ్స్, ఎండుమిరగాయలు తీసుకొని ఎండబెట్టి అవన్నీ దినుసులన్నీ ఎండబెట్టే ఫ్రెండ్స్. రెండు రోజులు ఎండబెట్టి ఆ ఎండలో మినర కారం పట్టిస్తానికి వెళ్తుంటే ఒక మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్. మా మా అమ్మాయి మా ఇంటి దగ్గర మా అమ్మ నాతో పాటు వచ్చింది. ఆమె ఫస్ట్ టైం వెళ్ళి చూసి వచ్చింది. మరేస్తున్నారమ్మ రాని మళ్ళీ వచ్చి నన్ను తీసుకెళ్ళింది ఫ్రెండ్స్. ఆమెతో పాటు నేను నడవలేకపోయా ఫ్రెండ్స్. ఆమె అయితే అమ్మ ఫాస్ట్గా నడిచింది ఫ్రెండ్స్. నేనైతే కూర్చుంటా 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 వెళ్ళా ఫ్రెండ్స్. నిజమే కదా ఫ్రెండ్స్, అప్పుడు తిండిలు వేరు, ఇప్పుడు తిండి వేరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఓపికే లేదు ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళు గట్టిగా ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ తిండులు వేరు కదా. ఇప్పుడు ఏముంది ఫ్రెండ్, ఏదో అంత ఆకలి కోసం ఏదో అంత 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 తినటం అంతే. ఉల్లిపాయ పచ్చిమిరకాయ అన్నీ వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక రెండు టమాటాలని, చిన్న సైజు టమాటాలు అయితే రెండు, పెద్దవి అయితే రెండు, చిన్నవి అయితే మూడు. నేను మూడు స మూడు టమాటాలు వేసుకున్నా ఫ్రెండ్స్ గ్రేవీ కోసం. వాటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈలోపు మసాలా బాగా వేగుతూ ఉంది. మసాలా ఎంత వేగితే అంత పచ్చి స్మెల్ పోయిద్ది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా వే బాగా గుజ్జుగా మిక్సీ పట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ గుజ్జు దాంట్లో వేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. టమాటా గుజ్జు వేసా ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని కొంచెం పచ్చి స్మెల్ పోయిందాక కొంచెం వేగనిద్దాం ఫ్రెండ్స్. ఆ టమాటా గ్రేవీ పోసినాక కొంచెం అంతా మళ్ళీ దాంట్లో ఉంటే అది కూడా వేసా ఫ్రెండ్స్. అది కొంచెం వేగినాక ఇవి మీకు ఒక సంగతి తెలుసా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఒక వింత జరిగింది. అదేంటో తెలుసా? ఫ్రిడ్జ్ పాడైపోయింది ఫ్రెండ్స్. ఎవరిని సర్వీసింగ్ చేసేవాళ్ళు ఎవరి కంపెనీ వాళ్ళు పిలిచినా మోటార్ కాలిపోయిందండి, కూలింగ్ రావట్లేదండి, పదివేలు అవుతాయి, ఎనిమిది వేలు అవుతాయి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని డబ్బులు ఎక్కడ తీసుకొచ్చి పెడదామని దాన్ని పక్కన పడేసేసి దానికి అదే మంచ అక్కడక్కడ గిన్నెల్లో పెట్టుకొని వాడుకుంటా ఉన్నా ఫ్రెండ్స్. అలా అలా కష్టపడతా ఉన్నాం ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసాను, ఉప్పు వేసా ఫ్రెండ్స్. మన టేస్ట్కి సరిపడా ఉప్పు పసుపు.
ఇంకో విషయం తెలుసా ఫ్రెండ్స్, మా పైన మా అన్నయ్యది కూడా ఫ్రిడ్జ్ పాడైపోయింది ఫ్రెండ్స్. మా అన్నయ్య అయితే రాత్రి కామెడీ ఒకటి జరిగింది ఫ్రెండ్స్, అది మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది నాకైతే. వాళ్ళు ఫ్రిడ్జ్ తెచ్చుకుందామని రెడీ అయ్యారు ఫ్రెండ్స్. తీరా మొత్తం రెడీ అయ్యి కిందకి వచ్చి బయలుదేరదాం అనేసరికి మా అన్నయ్య చిన్న పని ఉందని బయటికి వెళ్ళాడు ఫ్రెండ్స్. తీరా ఫోన్ చేసి రేపు మా రేపు ఈవినింగ్ వెళ్దామని చెప్పాడంట ఫ్రెండ్స్.
ఇంకా వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇంక వెళ్దామని ఆశగా ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఏడ్చారు ఫ్రెండ్స్. ఇంక ఇవాళ ప్లాన్ చేసుకున్నారు మరి. నిన్న నిన్న నైట్ జరిగింది ఫ్రెండ్స్ ఇది.
చూడండి ఫ్రెండ్స్,
మీకు కూడా ఇలాగా రెడీ చేసినాక బయటకు వెళ్దామని చెప్పి లాస్ట్ వద్దని చెప్పే వాళ్ళు ఉన్నారా? అయితే వాళ్ళకి మీ ఇంట్లో ఉంటే
అలాంటి వాళ్ళు కానుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, టమాటా మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం అంతా మష్రూమ్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. మష్రూమ్స్ ఫార్టీ ఫోర్ రూపీసే ఫ్రెండ్స్. చాలా ఫ్రెష్గా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అంత ఫ్రెష్గా ఉందన్నమాట. చూడండి ఒకసారి, కలర్ఫుల్గా ఉంది కర్రీ. మూత తీస్తుంటేనే ఆవిరి ఆవిరి స్మెల్ అట్లా వచ్చేస్తుంది అనమాట. ముక్కులు మంచిగా ఉడకంగా ఎమ్మనే తినేసేసే ఫ్రెండ్స్. కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్. మీరు మీకు కూడా మీలో ఎంతమందికి మష్రూమ్స్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. పది నిమిషాల్లో అయిపోద్ది ఫ్రెండ్స్. పదే పది నిమిషాల్లో వండుకోవచ్చు, తినేసేయచ్చు అనమాట. అటు ఇటు తిరుగుతానే రెండు మాటలు మాట్లాడుకుంటానే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే ఇంకా ఈజీ ఫ్రెండ్స్, చాలా ఈజీ. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. పులుసుతోటే తినేసాను నేనైతే, ఆ గ్రేవీతోటే. ఈ కర్రీ వచ్చి చపాతీలోకి, రైస్లోకి, సంకటికి, ఏనికైనా. నేనైతే పొద్దున్న దోశల్లో తిన్నా ఫ్రెండ్స్. దోశల్లో కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్ కర్రీ.